ఈ ఏడాది england వేదికగా జరిగే వరల్డ్ కప్లో ఇండియాతో జరిగే మ్యాచ్లో విజయం సాధించి చరిత్ర సృష్టిస్తామని పాకిస్తాన్ మాజీ కెప్టెన్ moin khan ధీమా వ్యక్తం చేశాడు. ఇప్పటి వరకు జరిగిన వరల్డ్ కప్ టోర్నీలో టీమిండియాపై పాకిస్తాన్ ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. 6 వరల్డ్ కప్ మ్యాచ్ల్లో భారత్ పాకిస్తాన్ తలపడగా అన్నింటిలోనూ భారత్ cricket జట్టే విజయం సాధించింది. అయితే ఈసారి మాత్రం రికార్డును బద్దలు కొట్టి చరిత్ర సృష్టించే సత్తా ప్రస్తుత పాకిస్తాన్ జట్టుకుందని ఆ జట్టు మాజీ కెప్టెన్ moin khan వెల్లడించారు. మే 30 నుంచి england వేదికగా వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. ఈ ఏడాది జరగబోయే వరల్డ్ కప్ లో ఓల్డ్ ట్రాఫోర్డ్ స్టేడియం వేదికగా భారత్ pak జట్ల మధ్య జూన్ 16న మ్యాచ్ జరగనుంది. ఈ సందర్భంగా ఓ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో moin khan మాట్లాడుతూ, ప్రస్తుత పాకిస్తాన్ టీం నైపుణ్యానికి కొదవలేదు. sarfaraj ahmad టీంను అద్భుతంగా మార్చాడు. ఇండియాపై వరల్డ్ కప్ మ్యాచ్లో గెలిచే సత్తా ఈ టీంకుంది అని చెప్పుకొచ్చాడు. 1992, 1999 వరల్డ్ కప్లలో భారత్తో ఆడిన pak జట్టులో moin khan సభ్యుడిగా ఉన్నాడు. రెండేళ్ల కిందట england వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఇండియాను pak చిత్తుగా ఓడించిన విషయాన్ని ఈ సందర్భంగా moin khan గుర్తు చేశాడు. జూన్లో england పరిస్థితులకు తగినట్లు పాకిస్తాన్లో మంచి బౌలర్లున్నారని మోయిన్ అన్నాడు. పైగా 3 వారాల ముందే england వెళ్లి ప్రాక్టీస్ మొదలు పెట్టనుండడం కూడా పాకిస్తాన్కు కలిసి వస్తుందని అభిప్రాయపడ్డాడు. మే, జూన్ నెలల్లో england పిచ్లపై తేమ ఉంటుందని, అది pak బౌలర్లకు అనుకూలిస్తుందని moin khan వెల్లడించాడు.